హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. YouTube చిన్న క్రియేటర్స్ కోసం రకరకాల ఫీచర్స్ అయితే తీసుకొస్తుందండి. దానిలో భాగంగా కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి అయితే ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా YouTube చిన్న క్రియేటర్స్ కోసమే ఈ అప్డేట్స్ తీసుకొచ్చింది అనడంలో ఎటువంటి సందేహం లేదండి. ఎందుకంటే YouTube మనకి మంత్లీ కానీ వీక్లీ కానీ సర్వే చేస్తూ ఉంటుంది. సో ఆ సర్వేలో భాగంగా క్రియేటర్స్కున్న మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటి, సో ఏం చేస్తే బాగుంటుంది, ఇలా రకరకాల సర్వేలు చేసి వాళ్ళ అభిప్రాయాలకు తగ్గట్టుగా కొత్త ఫీచర్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు నేను చెప్పబోయే అప్డేట్ చిన్న క్రియేటర్స్ కానీ ఎందుకు చెప్పాను అంటే, యూట్యూబ్లో చాలామంది వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఆ కంటెంట్ బాగుండదు, ఆ వీడియోలో వారు ఏం చెప్తున్నారో కూడా అర్థం కాదు. కానీ ఆ వీడియోకి వ్యూస్ చూస్తే కొన్ని లక్షల్లో ఉంటుంది. కానీ కొన్ని కొన్ని ఛానల్లో వీడియోస్ చాలా పర్ఫెక్ట్గా చెప్తారు, కానీ వ్యూస్ వచ్చేసరికి చాలా తక్కువగా ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే YouTube చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. మనం 1 కోటి మంది ఉంటే 2 కోట్ల మందికి YouTube ఛానల్స్ అయితే ఉన్నాయి. వీటన్నిటిని సజెస్ట్ చేయాలంటే YouTube కొంత టైం పడుతుంది. ఈ క్రమంలో చిన్న క్రియేటర్స్ యొక్క వీడియోస్ అనేవి అడుగున పడిపోతున్నాయి. వీటిని చూసేవారు ఉండటం లేదు. కాబట్టి వీరి కోసమే YouTube hype అని చెప్పేసి ఒక ఫీచర్ అయితే తీసుకొచ్చిందండి. సో ఇదేంటంటే మనం యూట్యూబ్లో మనకు కావాల్సిన వీడియోస్ సెర్చ్ చేస్తూ ఉంటాము. అప్పుడు రకరకాల వీడియోస్ అయితే వస్తాయి. ఎక్కువగా వ్యూస్ వచ్చిన వీడియోస్ ముందు కనపడుతూ ఉంటాయి. వాటిని చూసేసి ఆహా ఇన్ఫర్మేషన్ ఇదే అనుకుంటాము. కానీ చిన్న క్రియేటర్స్ ఎక్కడో ఉంటారు నాలాంటి వాళ్ళు. సో వారు పెట్టే వీడియోస్ అనేవి చాలా బాగున్నప్పటికీ కూడా వ్యూస్ రావు. సో ఎందుకు వ్యూస్ రావట్లేదు అంటే చెప్పాను కదా, YouTube చేసే వాళ్ళు ఎక్కువైపోవటం వల్ల YouTube suggest చేయలేకపోతుంది. కాబట్టి ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడు కొత్త ఫీచర్ అయితే తీసుకొచ్చింది. ఇదేంటంటే మనకి ఒక వీడియో నచ్చింది, కానీ దానికి వ్యూస్ ఒక 10 ఉన్నాయి. ఆ 10 వ్యూసే ఉన్నాయి, కానీ వీడియో చూస్తే చాలా బాగుంది, అందరికీ యూస్ఫుల్ అవ్వాలి. కాబట్టి అక్కడ మనకు ఒక ఆప్షన్ అయితే ఇస్తుంది. మనం లైక్ డిస్లైక్ ఆప్షన్స్ లాగానే hype అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఇస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఆ వీడియోని hype చేయండి. సో hype చేయటం వల్ల ఆ వీడియోని ఎక్కువ మంది hype చేశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక వీడియో నచ్చింది, ఆ వీడియోని నేను hype చేశాను, అలా 1 lakh members ఆ వీడియోని hype చేస్తే అది హైలైట్ అవుతుంది. అలా ఎక్కువ మంది hype చేస్తే ఆ వీడియో అందరికీ సజెస్ట్ చేయబడుతుంది. సో ఆ విధంగా చిన్న క్రియేటర్స్కి వ్యూస్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇది YouTube తీసుకొచ్చిన మంచి ఫీచర్ అని చెప్పుకోవచ్చండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే చిన్న ఛానల్స్కి ఎవరికైతే 500 సబ్స్క్రైబర్ నుంచి 5 lakh subscribers ఉంటారో వారికి మాత్రమే ఇది ఛానల్లో కనిపిస్తుందండి. సో ఈ ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది. కాబట్టి చిన్న క్రియేటర్స్, ముఖ్యంగా వ్యూస్ రాని క్రియేటర్స్ నిరాశపడకండి. ఎందుకంటే మీరు YouTube ఉంది కాబట్టి డైలీ మీరు చేయాల్సిన పని ఏంటి, ఒక వీడియోనైనా పోస్ట్ చేయండి. అది వ్యూస్ వచ్చినా రాకపోయినా పర్లేదు. మన కోసం ముందు ముందు చాలా ఫీచర్స్ అయితే రాబోతున్నాయండి. ఈ hype వల్ల మన ఛానల్లో మన వీడియోని చూసిన వాళ్ళు ఆ కంటెంట్ నచ్చితే దాన్ని hype చేస్తారు. సో అలా ఎక్కువసార్లు hype అయిందనుకోండి, ఓవర్ నైట్లో మన ఛానల్ అయితే గ్రో అప్ అయితే అవుతుంది. కాకపోతే ఇక్కడ ఒక కండిషన్ అయితే ఉందండి, వీక్లీ 3 వీడియోస్ని మాత్రమే మనం hype చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. వివిధ దేశాల్లో అయితే ఇప్పటికీ ఈ ఆప్షన్ అయితే తీసుకొచ్చేసారు. మన దేశంలో కూడా ముందు ముందు రాబోతుందండి. మోస్ట్లీ ఈ ఇయర్ ఎండింగ్కే రావచ్చు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ చేయండి, నిరాశ పడకండి. మీ ఛానల్ అయితే తప్పకుండా గ్రో అప్ అయితే అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. YouTube తీసుకొచ్చిన ఈ hype ఫీచర్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలాగుందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.